సక్సెస్ లేని డైరెక్టర్స్ అందరూ బ్యాగులు ప్యాక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్న రోజులివి. కానీ ఓ స్టార్ డైరెక్టర్ మాత్రం హిట్స్ లేకపోయినా బిగ్ ప్రాజెక్ట్స్ పట్టేస్తున్నాడు. మామూలుగా ఎంత పెద్ద దర్శకుడైనా సరే వరుస ఫ్లాపులు ఉన్నప్పుడు స్టార్ హీరోలు అంత సులభంగా అవకాశం ఇవ్వరు. ఒకప్పుడు గజనీ లాంటి బ్లాక్ బస్టర్తో సౌత్ను ఊపేసిన మురుగదాస్ తుపాకీ వరకు ఫామ్లోనే ఉన్నాడు. ఆ తర్వాత ట్రాక్ తప్పింది. రజనీకాంత్ పిలిచి మరీ దర్బార్ ఇస్తే అంచనాలు అందుకోలేదు. అంతకుముందు మహేష్ బాబు అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేని డిజాస్టర్ని స్పైడర్ రూపంలో ఇచ్చాడు. ఇప్పటికే ఫ్యాన్స్ దాన్ని తరచూ తలుచుకుంటూనే ఉంటారు. శివకార్తికేయన్తో ఒక ప్రాజెక్ట్ ఓకే చేసుకున్న దాస్కి ఏకంగా సల్మాన్ ఖాన్ నుంచి పిలుపు వచ్చింది. కిక్ టూ కోసం మురుగదాస్ని దర్శకుడిగా నిర్మాత సాజిద్ నడియాడ్ వాలా ఎంపిక చేసుకున్నట్టు ముంబై అప్డేట్. గత కొంతకాలంగా జరుగుతున్న స్క్రిప్ట్ పనులు ఒక కొలిక్కి వచ్చాయట. రవితేజ కిక్ని రెండు వేల పద్నాలుగులో రీమేక్ చేసుకుని సల్మాన్ బాలీవుడ్లో పెద్ద హిట్ కొట్టాడు. అయితే తెలుగులో కిక్ టూ సూపర్ ఫ్లాప్ అయింది. దాంతో సాజిద్ ఆ కథ వర్కౌట్ కాదని గుర్తించి ఫ్రెష్గా ఇంకో సబ్జెక్టు తయారు చేసుకున్నాడు. తొలుత వేరే దర్శకుడితో అనుకుంటే సాధ్యపడకపోవడంతో చివరికి మురుగదాస్ని రంగంలో దించారట. రెండు వేల ఇరవై ఐదు రంజాన్ విడుదలని టార్గెట్ చేసుకున్నట్టు తెలిసింది. ఈ లెక్కన ఎన్ని ఫ్లాపులు ఉన్నా దాస్ని అదృష్టం ఏ స్థాయిలో వెంటాడుతుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయనకి ఇది మొదటి హిందీ సినిమా కాదు. అంతకుముందు అక్షయ్ కుమార్ హాలిడే, అమీర్ ఖాన్ గజనీ, సోనాక్షి సిన్హా అకిరా తీశారు. ఇప్పుడు కిక్ టూ నాలుగోది అవుతోంది. పూర్తి వివరాలు అధికారికంగా త్వరలో ప్రకటించబోతున్నారు. తమిళం, హిందీలో బాగానే సక్సెస్ అందుకున్న మురుగదాస్ తెలుగులో మాత్రం మహేష్ బాబు, చిరంజీవులకు చేదు ఫలితాలు ఇవ్వటం బ్యాడ్ లక్.